V news Telangana news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా బోడుప్పల్ కార్పొరేషన్ లోని సాయి మారుతి నగర్ కాలనీలో సీతారామాంజనేయ దేవాలయంలో ఆలయ కమిటీ సభ్యులు మీడియా సమావేశం నిర్వహించారు. దేవాలయం మీద జరుగుతున్న ఆరోపణలను తీవ్రంగా వ్యతిరేకించిన ఆలయ కమిటీ మీడియా సమావేశంలో సభ్యులు మాట్లాడుతూ సోషల్ మీడియా గ్రూప్లలో కొంతమంది కావాలనే దేవాలయం మీద అసత్య ప్రచారాలు చేస్తున్నారన్నారు. కాలనీ అసోసియేషన్ కమిటీ వచ్చి ఆలయ రిజిస్ట్రేషన్ కమిటీని రద్దు చేయడంలో మీ కమిటీకి లీగల్ గా ఎలాంటి హక్కు ఉందో తెలుసుకోండి. లీగల్ గా రిజిస్ట్రేషన్ అయినా కమిటీని ఎవరూ రద్దు చేయలేరు. మీకు సేవ చేయాలనే భావనతో మీరు ముందుకు వస్తే ఆలయ వ్యవస్థాపక కమిటీ సభ్యులము అందరం కలిసి కొన్ని రోజులు వర్కింగ్ కమిటీగా మీకు బాధ్యత అప్పగించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు మంచిగా కార్యక్రమాలు నిర్వహిస్తే మీ కమిటీని కొనసాగిద్దాం. అసోసియేషన్ నుండి ఎవరు ముందుకు ఒక లిస్ట్ ఇవ్వండి, అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకుందాం. అంతేకాని దేవాలయ కమిటీ రద్దు చేసే హక్కు మీ కమిటీకి లేదు. 2012లో చిన్న దేవాలయం ఉండేది. ఆ సంవత్సరంలోనే ఆలయ కమిటీ 7 మంది సభ్యులతో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ కమిటీకి 18కి చేరింది. చిన్న గుడిగా ఉన్న దేవాలయం అందరికీ సహకారం, దాతల సహకారంతో పెద్ద దేవాలయంగా అభివృద్ధి చెంది ఇప్పుడు ఆ కొందరి స్వార్థ ప్రయోజనం కోసం ఆలయ కమిటీ మీద అసత్య ఆరోపణలు చేస్తూ ఆలయ ప్రతిష్టని భ్రష్టు పట్టిస్తున్నారని అన్నారు.
చివరగా దేవాలయ కమిటీ తరపున వ్యవస్థాపక అధ్యక్షుడు హోదాలో నేను భక్తులకి, కమిటీ వాళ్ళకి, అసోసియేషన్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కానీ నేను మనవి చేసేది ఏంటంటే, ఏదున్నా సుహృద మంచి వాతావరణంలో, ప్రశాంత వాతావరణంలో ఏ డిసిషన్ తీసుకున్నా జరగాలి. ఏదో అసోసియేషన్ కమిటీ వచ్చి దేవాలయ కమిటీని ఏదో రద్దు చేస్తాడంటే నువ్వు చేయడానికి అది నీకు హక్కు ఉందా? ఫస్ట్ అది తెలుసుకో లీగల్గా. ఒక కమిటీ ఇంకో కమిటీ రద్దు చేయడానికి నీకు హక్కు ఉందా? ఇది కూడా రాజ్యాంగబద్ధంగా అంటున్నావా, ఇంకోటి అంటున్నావా? ఇట్లా నీకు రిజిస్టర్డ్ కమిటీ, ఇట్లా నీకు లీగల్గా రిజిస్టర్డ్ అయినటువంటి కమిటీని ఎవరు రద్దు చేయడానికి ఎవరికి హక్కు లేదు ఉంటురా? అయితే ఈ సందర్భంగా నేను మనవి చేసేది ఏంటంటే, కాలనీ వాసులకు కానీ భక్తులందరికీ ఎవరైతే సేవ చేద్దామని ముందుకు వద్దాం అనుకుంటుర్రో welcome, రమ్మని చెప్తున్నాను నేను. ఏంది ఇప్పుడు మేము ఈ వ్యవస్థాపక కమిటీ ఏదైతుందో ఇది కొన్ని రోజులు మీకు బాధ్యత అప్పచెప్పడానికి రెడీ ఉన్నది. యాజ్ ఏ వర్కింగ్ కమిటీ ఒకటి ఫామ్ చేద్దాం. వర్కింగ్ కమిటీ లాగా ఒకటి ఫామ్ చేసి వ్యవస్థాపక కమిటీ ఏదైతుందో అది కొన్ని రోజులు మేము మీకు అప్పగించేసి చూస్తాం, మేము కూడా అబ్జర్వ్ చేస్తాం. సరే, మీ పని విధానం నచ్చితే మిమ్మల్ని కంటిన్యూ చేద్దాం, వర్కింగ్ కమిటీ లాగా ఫామ్ చేస్తాము. ఎవరెవరైతే వద్దామనుకుంటారో ఒక లిస్ట్ ఇస్తారా లేకపోతే ముందుకు వస్తారా, రండి మాట్లాడదాం. మా కమిటీ దేవాలయ కమిటీ ఉంది, మీ అసోసియేషన్ అంటారు కదా, అసోసియేషన్ కమిటీని తీసుకొని రండి, కూర్చొని మాట్లాడదాం, దానికి సంబంధించి ఫైనల్ డిసిషన్ తీసుకుందాం. ఈ దీనికి ఏదో జనాల మధ్యలో ఏదో అపోహలు సృష్టించి లేనిపోని లొల్లులు, ప్రశాంతంగా ఉన్న కాలనీని ఒక 2 years నుండి లేనిపోని అలిగేషన్స్ పెట్టి ఈ జనాల మధ్యలో ఒక ఏమంటారు అది, ఒక లొల్లి పంచాయతీలకు అలాంటి వాతావరణం సృష్టిస్తున్నారు. ఇది మానుకోండి, మంచిది కాదు. కాలనీవాసులు ఇది గమనించాలి. భక్తులకు, కాలనీవాసులకు ఇదే నా విజ్ఞప్తి. తర్వాత ఈ యొక్క దేవాలయం అనేది ప్రతిష్ట దిగజార్చకుండా మంచిగా మన దినదిన ప్రవర్ధమానమై వెలగాలంటే అందరూ సహకరించాలి. అందరూ మంచి మంచి మనసుతోటి ముందుకు రావాలి. ఏదో అలిగేషన్స్ చేసి లేనిపోయిన అలిగేషన్స్, ఇంతకుముందుకు మా కమిటీ మెంబర్ చెప్పినట్టుగా అసత్య ప్రచారాలు చేసుకుంటూ పోతే ఎవరిది ప్రతిష్ట పోతుంది? మన దేవాలయ ప్రతిష్ట పోతుంది. అది గమనించండి, ముందుకు రండి. వస్తారంటే welcome చేస్తున్నాము. ఒక వర్కింగ్ కమిటీ ఫామ్ చేద్దాము. దానికి మేము సిద్ధంగా ఉన్నాము. కమిటీ తరపున ఎవరు వస్తారో రండి. మా కమిటీ సెక్రటరీ ఉన్నాడు, ఇక్కడ ట్రెజరర్ ఉన్నాడు, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. నాతోటి మాట్లాడాలని ఒక ఇబ్బంది అనిపిస్తే వీళ్ళతో చెప్పండి. కమిటీ ఫామ్ చేసుకుందాం. అన్ని విధాల మన దేవాలయాన్ని అభివృద్ధి చేసుకుంటూ పోదాం. Thank you. నమస్తే.
మనది గూడెం.
జై శ్రీరామ్.
స్టార్ట్ చేయనా? అందరికీ నమస్కారం. నేను శ్రీ సీతారామాంజనేయ దేవాలయ కమిటీ అకౌంటెంట్ని, ట్రెజరర్ని. అందరూ మన కాలనీ వాట్సాప్ గ్రూప్లో గత 10 రోజుల నుంచి జరుగుతున్న ప్రచారాలు చూస్తున్నారు. కొంతమంది ఇంటెన్షనల్గా కాలనీ టెంపుల్ గురించి, టెంపుల్ కమిటీ గురించి అసత్య ప్రచారాలు చేస్తున్నారు. అందరూ గమనించవలసిన విషయం ఏంటంటే 2012లో ఈ టెంపుల్ కమిటీ ఫామ్ అయింది. ఒక చిన్న గదిలాగా ఉన్న గుడిని మనం ఈ రోజున ఇంత పెద్ద గుడిగా డెవలప్ చేసుకున్నాం. ఇది అందరి సహకారంతో, అందరి దాతలతో సాధ్యమైంది. ఇప్పుడు కొంతమంది ఏంటంటే మేము సేవ చేస్తామని వస్తున్నారు. మేము కాదంటలేదు, అందరినీ కలుపుకొని పోతాం. ఈ రోజున 2012లో ఒక రిజిస్టర్డ్ బాడీ, ఫౌండర్ బాడీ అని ఒక 7 మంది సభ్యులు రిజిస్టర్ అయ్యారు. తర్వాత అందరినీ కలుపుకొని ఈ రోజున ఒక 17-18 మంది సభ్యులు ఉన్నారు. మన ఎవరైతే వాలంటరీగా వచ్చి మేము సేవ చేస్తాం అంటున్నారో అందరికీ అవకాశం ఇస్తూ అందరినీ కలుపుకొని ఈ గుడి అభివృద్ధికి పాటుపడుతున్న వాళ్ళందరినీ కలుపుకొని ముందుకెళ్తున్నాం. ఈ రోజున కూడా ఎవరైనా కాలనీ సభ్యులు కాలనీ టెంపుల్లో ఏదన్నా చెయ్యాలి కార్యక్రమం అని ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి మాతో కలిసి చేస్తామంటే మాకేం అభ్యంతరం లేదు, కలుపుకొని పెడతాము. తర్వాత ఈ వాట్సాప్ గ్రూపుల్లో ప్రచారం ఏంటంటే ఈ టెంపుల్ ఆదాయాలు మిస్యూజ్ అయినాయి అన్నట్టుగా చెప్తున్నారు. గత 2-3 మీటింగుల్లో కూడా అందరికీ ఆదాయ వ్యయాలు చూపించడం జరిగింది. తర్వాత ఎవరైనా ఏదన్నా ఒకవేళ ఈ ఆదాయాలు ఏదన్నా గనక మిస్యూజ్ అయినాయి అని నిరూపించగలిగితే, 1 రూపాయి మిస్యూజ్ అయితే 10 రూపాయలు చెల్లిస్తామని కూడా చెప్పడం జరిగింది. ఈ రోజుకు కూడా ఎవరైనా సరే 1 రూపాయి మిస్యూజ్ అయిందని నిరూపించగలిగితే మేము మా తరపు నుంచి 10 రూపాయలు ఇస్తాం టెంపుల్కి. అలా కాకుండా ప్రతిష్ట దిగజార్చి, వ్యక్తిగతంగా గుడి ప్రతిష్ట దిగజార్చడం అనేది మంచి పద్ధతి కాదు. మీరు నిరూపించగలిగితే నిరూపించండి, 10 రూపాయలు కట్టివ్వటానికి మేము సిద్ధంగా ఉన్నాం. తర్వాత ఆదాయ వ్యయాలు పక్కన పెడితే గుడి కమిటీ రీషఫుల్ అని చాలామంది తిరుగుతున్నారు.
రీషఫుల్ అనేది చక్కగా కూర్చొని మంచి వాతావరణంలో చర్చించుకొని చేయాల్సిన పని. ఇలా హడావుడిగా గొడవలు పడతా చేసుకునేది మంచి కార్యక్రమం కాదు. ఏదైనా ఒకవేళ మీకు అటువంటి ఆలోచన ఉంటే వచ్చి మాతో చర్చించండి. మేము అందరితో మాట్లాడుకొని అందరినీ కలుపుకొని వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం.
అందరికీ నమస్కారం. వాయిస్ వస్తుందా? అందరికీ నమస్కారం. మన సాయి మారుతి నగర్ బోడుప్పల్లో వేంచేసి ఉన్నటువంటి శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం నుండి ఈ యొక్క ప్రెస్ మీట్ ఈరోజు అరేంజ్ చేయడానికి కారణం ఏంటంటే, శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం ఏదైతే మన సాయి మారుతి నగర్లో ఉన్నదో ఆ దేవాలయం గురించి కొందరు వ్యక్తులు కావాలని కొన్ని అసత్య ఆరోపణలు, ఈ ఫేక్ న్యూస్ తోటి జనాలని కొంచెము కన్ఫ్యూజ్ చేసి దేవాలయ ప్రతిష్టను మరియు దేవాలయ కమిటీ ప్రతిష్టను దిగజార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఆ విషయంలో కొంచెం క్లారిఫై చేయడానికి అని చెప్పి ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళంతా మా కమిటీ సభ్యులు. నేను సత్యనారాయణ రాపోలు, ఈ దేవాలయ వ్యవస్థాపక అధ్యక్షుడిని. అయితే దీనికి ముందు మన ఆరోపణలు అవన్నీ పక్కన పెడితే దీనికి ఈ దేవాలయ చరిత్ర గురించి కొంచెం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తెలియని వాళ్ళందరికీ, అంటే కొత్తగా వచ్చిన వాళ్ళకి చాలామందికి తెలియదు. మా కాలనీ వాళ్ళు కావచ్చు, పక్క కాలనీ కావచ్చు, ఎవరైనా కానీ ఈ యొక్క దేవాలయ చరిత్ర అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఏంది అని అంటే, మనకి ఇటు పక్కన ఒక చిన్న రూమ్లో మందిరంలాగా ఉన్నటువంటి దేవాలయాన్ని మనము ఈ కమిటీ ఒకటి ఫామ్ చేసుకొని 2012లో ఒక కమిటీలాగా ఫామ్ అయ్యి, ఆ కమిటీ ఫామ్ చేసిన ఉద్దేశమే దేవాలయాన్ని ఏ విధంగా మనం ముందుకు తీసుకుపోవాలి, ఉన్న దేవాలయాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి, కాపాడుకుంటూ మనం ఏ విధంగా మనం ఈ కార్యక్రమాలు అంటే దేవాలయానికి సంబంధించిన కార్యక్రమాలు ఎట్లా చేసుకుంటూ పోవాలనే ఉద్దేశంతో దైవభక్తితోటి ఒక స్పిరిచువల్ వేలో మనం ఈ యొక్క దేవాలయ కమిటీని ఫామ్ చేసుకొని ఆ చిన్న మందిరాన్ని ఫస్ట్ కాపాడుకున్నాం. కాపాడుకొని దాన్ని చేసుకుంటూ ఒక 5 years వరకు దాన్ని కాపాడుతూ పూజా కైంకర్యాలు చేసుకుంటూ పోతూ దాన్ని డెవలప్ చేద్దాము అనే ఒక ఉద్దేశంతో ఒక ఐడియా వచ్చినప్పుడు, ఒక ఆలోచన వచ్చినప్పుడు మన దేవాలయం కొత్తగా నిర్మించుకుందాము అంటే ఆ ఉన్న మందిరం ఏదైతుందో అది ఒక అదేంటిది ఆగమశాస్త్రం ప్రకారం లేదు అని చెప్పి మన సిద్ధాంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సూచన మేరకు ఈ యొక్క ఆవరణ ఏదైతుందో దేవాలయం పక్కన ఉన్నటువంటి ఆవరణ కూడా కలుపుకొని ఏది పార్క్ ప్లేస్ అని చెప్పి 450 యార్డ్స్ ఉండే 450 యార్డ్స్ని ఒక కాలనీ మీటింగ్ పెట్టుకొని, జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకొని, ఎప్పుడు 12 years back అయ్యింది నేను చెప్పేది.
ఒక మీటింగ్ పెట్టుకొని ఆ కమిటీలోనే జనరల్ బాడీ మీటింగ్లోనే ఒక రెజల్యూషన్ తీసుకున్నాం. దేవాలయం మనం డెవలప్ చేసుకోవాలంటే ఈ పార్క్ ప్లేస్ కూడా కలుపుకుంటేనే మనకు మన దేవాలయాన్ని మంచిగా నిర్మించుకోవచ్చు అని చెప్పి ఒక ఆలోచనతోటి ఈ యొక్క దేవాలయాన్ని మనం నిర్మించుకోవాలి అని ఒక ఆలోచన చేసినాము. చేసినప్పుడు ఒక కమిటీ ఏదైతే ఫామ్ అయినామో, వ్యవస్థాపక కమిటీ ఏదైతే ఫామ్ అయినామో ఆ కమిటీ మెంబర్స్ ఫస్ట్ కూర్చొని మనం ఈ యొక్క కార్యక్రమం చేయగలమా, దేవాలయ నిర్మాణం అంటే చిన్న విషయం కాదు, ఒక 40-50 లక్షలతో కూడుకున్నట్టు వ్యవహారం ఇది, ఇది చేయగలమా మనం అని ఒక ఆలోచన వచ్చినప్పుడు మేము ఒక కమిటీ మెంబర్స్ ఎంతైతే 10 మంది ఉన్నామో ఆ 10 మందిని ఫస్ట్ కూర్చొని చేయగలమా లేదని ఒక ఆలోచన వచ్చినప్పుడు ఏంది, మనం ఫస్ట్ మన వాలంటీర్గా మనం ఎంత వేయగలం, మనం మన దగ్గర నుండి ఎంత ఫండ్ తయారవుతుంది అని ఒక వాలంటీర్గా ఎవరికి వాళ్ళు మనోళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది. అట్లా మా కమిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరం కలిసి ఇక్కడ కూర్చున్న వాళ్ళ, ఇక్కడ కూర్చున్న వాళ్ళతో పాటు ఇంకా కొందరు ఉన్నారు, వాళ్ళు ప్రజెంట్ లేరు, కానీ అందరం కలిసి అప్పటికప్పుడు మనం ఒక 10 lakhs మేము తయారు చేయగలిగినాం. సో అప్పుడు హోప్ వచ్చింది మాకు, ఓకే మనం దేవాలయం నిర్మించగలము, ఈ విధంగా చేసుకుంటూ పోతే మనం నిర్మించవచ్చు అనే ఒక హోప్ తోటి దేవాలయ నిర్మాణం చేపట్టినాము. అంటే ఈ దేవాలయం నిలబడటానికి కారణము ఈ దేవాలయ కమిటీ సభ్యులే. ఎవరైతే నిర్మాణ కమిటీ అని మనం అక్కడ బండ పెట్టినామో, బండ మీద పేర్లు ఉన్నాయో ఆ నిర్మాణ కమిటీ సభ్యుల వల్లనే ఈరోజు ఈ యొక్క దేవాలయం నిలబడ్డది. నిలబడ్డ తర్వాత ఎవరెవరో మాట్లాడుతూ ఏదేదో అది దాని మీద అసత్య ఆరోపణలు చేసుకుంటూ పోతుంటే దేవాలయం నిలబడటానికి కారణమైనటువంటి ఈ యొక్క అది మర్చిపోయి దాన్ని ఏదో రాజకీయం చేయాలి అని చెప్పి చిన్న చిన్న పనికిరాని విషయాలను పట్టుకొని, ఎగ్జాంపుల్ ఏంది, ఆ మధ్యలో ఒక అంతకుముందుకు ఒక పంతులు ఉండే, వేణు అని ఒక పంతులు ఉండే. ఆ పంతుల్ని మనము 3 years నుండి అతనే చేస్తున్నాడు. ఎందుకు తీయాల్సి వచ్చింది ఆయన్ని? అడ్మినిస్ట్రేషన్ గ్రౌండ్లో కమిటీకి ఇబ్బంది అనిపించినప్పుడు అతను చేసే విధానం నచ్చకపోయినా, అతను చేసే కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో నచ్చకపోయినా, భక్తుల నుండి ఏమైనా కంప్లైంట్లు వచ్చినా మనం యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. దానికి ఆయన చేసిన పని ఏంటంటే మాకు అదొకటి, తర్వాత చెప్పకుండా పోవడం ఒకటి, దాంతో అతను తీయాల్సి వచ్చింది. తీసి ఇప్పుడు మనకు వేద పాఠశాలలో చదువుకున్నటువంటి ఒక పంతుల్ని తీసుకొచ్చి, చిన్న పనులు అంటే ఒక 10-15 years వేద పాఠశాలలో చదువుకున్న వ్యక్తిని తీసుకొచ్చి మనం పంతుల్ని పెట్టి ఇక్కడ మనం దేవాలయం మంచిగా చాలా చాలా బాగా మన పూజా కైంకర్యాలు జరిపిస్తూ ఇప్పుడు జరిపించబడుతున్నాయి. అదొకటి. నెక్స్ట్ పాయింట్, ఈ దేవాలయం సంబంధించిన ఏదైతే ల్యాండ్ ఉందో, ల్యాండ్ ఎవరో వ్యక్తి డొనేషన్ చేసిండు, ఏదో భూమి తక్కువ ఉన్నది అని చెప్పి ఏదో మాట్లాడుతున్నారు. వాళ్ళు ఈ కమిటీ ఫామ్ అయిన కమిటీ ఒకటి, కాలనీ ఫామ్ అయిన కంచెలు ఉన్న వ్యక్తులం మేము. దాని బార్డర్స్ ఏంది, బౌండరీస్ ఏంది, అవన్నీ తెలుసుకొని ఇప్పుడు నీకు ఎవ్వరు చూసినా కానీ ఇప్పుడు ఆ పక్క ప్లాట్ యొక్క ఆ బౌండరీస్ ఎట్లున్నాయో ఆ బౌండరీ ప్రకారమే మనం తీసుకుంటాం. దాంట్లో భూమి తగ్గడానికి లేదు, పెరగటానికి లేదు. మనకు ఎవరు డొనేట్ చేసిన ల్యాండ్ కూడా కాదు ఇది. మనకేంది యాజ్ పర్ లేఅవుట్ ఏదైతే ఉందో ఆ లేఅవుట్లో భాగంగా 100 గజాలు దేవాలయ భూమి అని, నువ్వు 450 గజాలు పార్క్ ప్లేస్ అని చెప్పి లేఅవుట్లోనే మెన్షన్ చేసినది. ఆ లేఅవుట్లో ఉన్న దాని ప్రకారమే మనకి ఈ యొక్క భూమి అనేది కాలనీకి సంబంధించిన ల్యాండ్ ఏదైతుందో దాంట్లోనే మనము దేవాలయాన్ని నిర్మింపజేసుకున్నాం. కానీ ఎవరు డొనేట్ చేసింది కాదు ఇది, ఏ వ్యక్తి ఇచ్చింది కాదు. ఆ కార్నర్ బిట్ ఇంకా మనకు కొంచెం ఒక 4-5 గజాలు తక్కువ ఉంటే పక్క ల్యాండ్ ఓనర్ని అడిగి తీసుకున్నాం మనం, అది బై రిక్వెస్ట్. అంతే తప్పితే ఎవరు మనకు డొనేట్ చేసిన ల్యాండ్ అనేది ఏం లేదు. అదొక పాయింట్. నెక్స్ట్ ఈ ఒక్క నిమిషం, నెక్స్ట్ పాయింట్. అదేవిధంగా ఈ దేవాలయం సంబంధించిన ఆదాయ వ్యయాల గురించి ఏదో మాట్లాడుతున్నారు. దానికి ప్రతిదీ ఆన్ పేపర్, ప్రతిదీ అకౌంటబిలిటీగా మనం ఈ విధంగా లెక్కలు చేసుకొని అన్ని అకౌంట్స్ క్లియర్గా ఉన్నాయి. ఇట్లా ప్రతిదీ అకౌంట్ దేవాలయ కమిటీ ఏదైతే ఉందో అందరూ దీన్ని వచ్చినటువంటి అమౌంట్ని ఏ విధంగా ఖర్చు పెట్టాలి ఏంటి అని చేసుకుంటూనే ఆ అమౌంట్ అనేది వచ్చిన అమౌంట్ కూడా సరిపోకపోతే మా జేబుల నుంచి సొంతంగా, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఓవరాల్గా మనకు దేవాలయానికి ఖర్చు అయిన ఏదైతే అమౌంట్ ఉందో ఒక 60 లక్షలు అనుకుంటే మాకు వచ్చినటువంటి ఏంది ఇన్కమ్ అంటే దాతల ద్వారా విరాళాల ద్వారా సేకరించినంత ఒక 50 లక్షలు ఉంటుంది. మిగతా 10 లక్షలు మన కమిటీ మెంబర్స్ అంతా తలాయింపు చేసుకొని నడిపించుకుంటూ వస్తూ ఉన్నాం. దీన్ని ఎవరు గమనించరు. గత 12 ఏళ్ల నుంచి ఈ యొక్క దేవాలయం సంబంధించి ఈ కార్యక్రమాన్ని చేసుకుంటూ పోతుంటే ఇప్పుడు వచ్చేదో మాట్లాడుతుంది. కానీ ఇదేదో 4-5 ఏళ్ళ క్రితం వచ్చి సరే ఎట్ట నడుస్తుంది మరి దేవాలయం ఎట్ట నడుస్తుంది, మా వంతు ఏమైనా చేయాలన్నా మేమేమైనా చేయొచ్చా, చేసే అవకాశం ఉంటే చేయండి, మేము కూడా చేస్తామని అట్లా ముందుకు వచ్చి ఉంటే మేము అప్రిషియేట్ చేస్తుంటే, ఈరోజు అంతా అయిపోయిన తర్వాత వచ్చి ఏదో జరిగిపోతుంది ఇక్కడ అని చెప్పి ఊరికనే మనకు దేవాలయ ప్రతిష్టను దిగజార్చే మాటలు మాట్లాడితే ఇది ఎంతవరకు కరెక్ట్? ఈ దేవాలయ ప్రతిష్ట దిగజార్చడం అంటే ఏంది? నువ్వు కాలనీ మెంబర్గా ఉంటూ మన కాలనీలో ఉన్నటువంటి దేవాలయ ప్రతిష్టను దిగజార్చుతున్నావు. ఈ యొక్క ప్రెస్ మీట్ ఎందుకు అవసరం వచ్చింది? అవసరం యాక్చువల్గా అవసరం లేదు ఇది. నువ్వు ఒక వీడియో ఏదో తీస్తూ ఫేక్ వీడియో పెట్టి వైరల్ చేసుకుంటూ పోతుంటే దానివల్ల ఎవరికి నష్టం? అది నాకేం నష్టం లేదు. దేవాలయ ప్రతిష్ట దిగజారుతుంది, దాంతోపాటు మన కాలనీ ప్రతిష్ట దిగజారుతుంది. అది అర్థం చేసుకోవాలి ఎవరైనా సరే. ఎవరు మాట్లాడినా కానీ తెలుసుకొని మాట్లాడండి, వద్దంటలేదు నేను. అడగొచ్చు, మీరు అడగటానికి రైట్ ఉంది. ఏ విధంగా అడగాలి అడిగే పద్ధతి ఉంటుంది, ఏదైనా ఉంటుంది. ఉన్న కమిటీ వ్యవస్థాపక కమిటీ ఏదైతే ఉందో రిజిస్టర్డ్ కమిటీ, రిజిస్టర్డ్ కమిటీ 2012లో ఇది రిజిస్టర్ చేసుకున్నాము. లీగల్లీ రిజిస్టర్డ్ బాడీ ఇది. దీన్ని ఏదో డిజాల్వ్ చేస్తామని ఏదో మాట్లాడతారు. డిజాల్వ్ చేసే అవకాశం ఉందా? ఆ రైట్ ఉందా? ఎవరికి ఉంటుంది రైటు? లీగల్గా డిజాల్వ్ చేసే, లీగల్లీ డిజాల్వ్ చేయడానికి ఎవ్వరికి ఆ రైట్ లేదు, హక్కు లేదు. వాలంటీర్గా మాకు మేము తప్పుకుంటే తప్పితే ఎవ్వరూ డిజాల్వ్ చేసేటటువంటి అవకాశం లేదు. ఇది గమనించాలి. దీని మీద మీరు ఏమన్నా ఏదో డిజాల్వ్ చేస్తాం అది ఇది మాట్లాడితే లీగల్ కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాల్సి వస్తుంది ఎవరికైనా. నేను చెప్తున్నది ఈ ప్రెస్ మీట్ సందర్భంగా. ఈ కమిటీ సంబంధించి ఏదో డిజాల్వ్ చేస్తాము, రద్దు చేస్తాము ఏదో మాట్లాడుతూ ఉన్నారు. ఈ రద్దు చేసేటటువంటి ఏదైతే అనుకుంటారో అది మీ నుంచి అయ్యే పని కాదు. అది అలాంటి ఏదైనా కార్యక్రమాలు చేసినా కానీ లీగల్గా మీరు ఫేస్ చేయాల్సి వస్తుంది. అదొకటి జ్ఞాపకం పెట్టుకోండి. మిగతా ఎవరైతే మాట్లాడుతారో విషయాలు భక్తులకు క్లారిఫై చేయాల్సింది ఏంటంటే దేవాలయ ప్రతిష్టను మనము పెంచే ప్రయత్నం చేయాలి. దాంతో భక్తులు 10 మంది వస్తే మనకు దేవాలయము దినదిన ప్రవర్ధమానంగా దేవుని ప్రతిష్ట పెరుగుతుంది. అంతే తప్పితే వచ్చిన భక్తులని మనం ఏదో అదేంది బెదిరించి ఈ దేవాలయానికి ఎందుకు వస్తున్నారు ఇట్లా ఇలాంటి మాటలు కూడా మాట్లాడుతున్నారట. అది చెప్పడానికే అంత మంచిగా లేని విషయాలు అవి. ఇలాంటి వ్యక్తులు మా దేవాలయాన్ని కానీ మా కాలనీ ప్రతిష్టను దిగజార్చే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి భక్తులు, దాతలు, కాలనీవాసులు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ తెలుసుకొని మీరు విషయాలన్నీ అవగాహన చేసుకొని ఏదైతే సరి అయిన మార్గం ఉందో దాంట్లో వెళ్ళాలని చెప్పి నేను అందరికీ మనవి చేస్తున్నా. Thank you.